ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాలు చదువుతున్నాను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ప్రియులారా, శరమామూలే ఈ లేఖనం కూడా అపార్థం చేయబడుతుంది క్రైస్తవ సమాజంలో. అందును బట్టి ప్రియులారా, నేను కూడా చాలా బాధపడ్డాను. దేవా, విశ్రాంతినిస్తానన్నావు, ఏది నా బ్రతుకు విశ్రాంతి? లేఖనంలో అలా ఉంది కదా, సేవకులు ఇలా చెప్తున్నారు కదా, ఏంటి నాయన అంటే, ప్రియులారా, దైవజనుడు అద్దంకి రంజిత్ ఓఫిరే గారు చెప్పారు లేఖనంలో నుండి, అసలు విశ్వాస జీవిత ప్రారంభమే యుద్ధ రంగము. మానవ జీవిత జన్మమే యుద్ధరంగం, విశ్వాస జీవితం భయంకరమైన యుద్ధరంగం ప్రారంభం. ఇంకా మరి విశ్రాంతి ఎక్కడా? విశ్రాంతి ఎక్కడా? కాబట్టి లేఖనము అపార్థం చేయబడిన కారణం చేత, క్రైస్తవులకు సరైనటువంటి సత్యం తెలియని కారణం చేత సులువుగా చిక్కులు పెట్టేటువంటి సైతానుగాడు మనలను ఇబ్బంది పెడుతున్నాడు అనమాట. అందుకే పౌలన్న చెప్పాడు, సులువుగా చిక్కులు పెట్టు సైతానని కాకుండా వానిని గురించి ఇంకొక మాట కూడా చెప్పారు పౌలన్న. ఏమనంటే, వాడు చాలా యుక్తిపరుడు, యుక్తిపరుడే కాదు తంత్రగొట్టి అని కూడా చెప్పాడు. సాతాను తంత్రములను మనం ఎరుగని వారము కాము అంటాడు. అంటే పౌలన్నకు తెలిసింది వాడి తంత్రాలు ఏంటో, తన చుట్టూ ఉన్న వారందరికీ ఆ తంత్రాలు ఏంటో చెప్పాడు. కాబట్టి వారందరితో, విశ్వాసులందరితో మాట్లాడుతున్నాడు సైతాను తంత్రాలను గురించి. మనకు సైతాన్ తంత్రాలు తెలియవు కాబట్టి మనం దేవుని మీద అభ్యంతర పడిపోతున్నాం, దేవుని మీద అభ్యంతర పడిపోతున్నాం. కాబట్టి ప్రియులారా, వాస్తవాన్ని గ్రహించండి. దేవుడు మనలను పాపపు దాస్యపు కాడి నుండి విడిపించి మనం ఆయనతో పాటు కాడి మోసేవారిగా, దుక్కు దున్నేటప్పుడు రెండు ఎడ్లు ఉంటాయి కదండి, ఒక ఎద్దు యేసుక్రీస్తు ప్రభు, రెండో ఎద్దు మనం అన్నమాట. అలా ఆయన కాడిని మన మీద వేసుకున్నప్పుడు ఇంకో సంగతి ఏంటో చెప్పనా, నా యొద్ద నేర్చుకొనుడి.
నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకును. చూసారా, యేసు ప్రభు అక్కడేం తప్పు చెప్పలేదు, ఆ సంగతి సేవకులు చెప్పట్లేదు. మనము విశ్రాంతి కొరకు ఎదురు చూస్తున్నాం, అయితే యేసు ప్రభు కాడి మన మీద వేసుకోవట్లేదు, అందుకు మనకు విశ్రాంతి దొరకటలేదు. నేను ఎరిగిన దైవజనుడు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు పడుతున్న బాధలన్నీ చెప్పడానికి వీల్లేదండి. నీటి మీద నడకనే త్వరలో పుస్తకం రాబోతుంది, అందులో అన్న చెప్తా అన్నారు. ఆ దైవజనుడు చూసినప్పుడు దాదాపు 20 సంవత్సరాల క్రితమే ఓఫిరన్న గురించి దేవుడు ఒక మాట చెప్పాడు. 40 మంది ప్రవక్తల ద్వారా నేను బైబిల్ గ్రంథాన్ని వ్రాయించాను. 40 మంది ప్రవక్తలు చెప్పినటువంటి పరిశుద్ధాత్మ అభిషేకంతో చెప్పినటువంటి సంగతులన్నింటినీ కూడా ఈ దినములలో ఓఫిరయ్య గారి ద్వారా నేను చెప్పిస్తున్నాను. ఆ 40 మంది ప్రవక్తలు ఎంత బాధపడి, శ్రమలు పడి, వేదనతో, దేవుని సన్నిధిలో ప్రసవ వేదనతో, పౌలన్న అంటాడు కదా, మీ అందరికీ తెలిసిందే, ఎంత చక్కగా సంఘ క్షేమాభివృద్ధి కొరకు, దేవుని చిత్తము నెరవేర్చుట కొరకు వారు పరిశుద్ధాత్మ అభిషిక్తులై ఎంత వేదనతో తమ జీవిత కాలాన్ని దేవుని కొరకు వెళ్ళబుచ్చుచు, దేవుని కొరకు ప్రయాసపడుతూ జయించారు. అలాగూ ఆ 40 మంది పడిన వేదన ఇతడు ఒక్కడే పడతాడు ప్రసాదు అని వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఓఫిరన్నప్పుడు MIG 877లో ఉన్నారు. అక్కడ వాక్యం చెప్పడానికి క్రొత్తగా నాకు అవకాశం ఇస్తే ఆ విషయాన్ని నేను ఆ సంఘానికి చెప్పాను. మరి సంఘస్థ గుర్తుందో లేదో కానీ ప్రభునందు ప్రియులారా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన దేవుని కొరకు పడుతున్న శ్రమలు, బాధలు, హింసలు, వేదనలు, అబ్బో పౌలన్న చెప్పాడు చూడండి కొరింథీ 2వ పత్రికలో, అచ్చం అలాంటి బాధలే, అంతకంటే మించే ఉన్నాయనిపిస్తుంది నాకు. ఎందుకంటే పౌలన్న యుగములలోనూ తరములలోనూ మరుగైన సంగతులను బయటికి విప్పి చెబుతున్నప్పుడు ఆయన్ని బాధించిన దురాత్మే ఈనాడు ఓఫిరయ్య గారిని కూడా బాధిస్తుంది. వారు చెప్పిన సంగతులు ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, క్రైస్తవ జీవితంలో దేవుని కాడి, యేసయ్య కాడి మన మీద ఎత్తుకున్న తర్వాత మనం ఆయన యొద్ద నేర్చుకొనుచూ ఉన్న దానిని బట్టి ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా ఓ నెమ్మది మనలను వెంటాడుతుందండి. అది నేను అనుభవించాను. ప్రియులారా, కష్టం వస్తుంది, బాధ వస్తుంది, వేదన వస్తుంది, దాని నుండి విడుదలిస్తారు, సంతోషభరితులనుగా చేస్తారు. అబ్బా వీడు తప్పించుకున్నాడని మళ్ళా సైతాన్ గాడు అటాక్ అవుతుంది, దేవుడు విడిపిస్తాడు, మనకు నెమ్మది దొరుకుతుంది. ఇలా పోరాటంతో కూడిన బ్రతుకు మనది.
దేవుని యొద్ద నేర్చుకున్న కొలదిగా మనకు విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. ఇలా మనం నిత్య విశ్రాంతిలో, దేవుని విశ్రాంతిలో ఏడవ దినమున దేవుడు విశ్రమించినట్లు మనం కూడా విశ్రమించేటువంటి గొప్ప విశ్రాంతిని దేవుడు మన కొరకు దాచి ఉంచారు. ఆ విశ్రాంతిలో మనం ప్రవేశిస్తాం. కాబట్టి లేఖనములను వాటి భావమును గుర్తించి, లేఖనము తెలుసుకోవడం కాదు, వాటి భావం కూడా ఎరిగి ఉండాలి. అయ్యా దైవజనులు ఏమైపోయారంటే మనం ఆ విషయాలను వారిని గురించి ఎద్దేవా చేయటం కంటే నేర్పలేకపోయారు. మరి నేర్పుతున్న వాడి దగ్గరే నేర్చుకోవాలి కదా. కాబట్టి మనకిప్పుడు నేర్పే గురువు గారు దైవజనులు అద్దంకి రంజిత్ ఓఫిరే గారు ఉన్నారు. మనం ఆయన ద్వారా దేవుని వాక్యాన్ని నేర్చుకొని అలాగు చేసి ధన్యులమవ్వాలి. అప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. ఆయన కాడి మోస్తూ ఆయనకు సహ ధర్మచారిణిగా మనం ఆయన మనసుతో మన మనసును కలుపుకొని ఆయనతో పాటు నడుచుకున్నప్పుడు గొప్ప మేలు కలుగుతుంది. కాబట్టి ఈ విషయాలు గమనించి సత్యమునకు విధేయులమై ముందుకు సాగుదాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని గ్రహించండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్. Praise the Lord.